నా పేరు Koppu Srisailam. Degree C B M college కల్వకుర్తిలో చదివాను. P G M A English Vijetha degree and P G college మిర్యాలగూడలో చేశాను. దాని తర్వాత జర్నలిజం కేఎంఐటి నారాయణగూడ రచన కాలేజ్లో చేశాను. దాని తర్వాత బాలింగంపల్లి అంబేద్కర్ లా కాలేజ్లో ఎల్ఎల్బి కంప్లీట్ చేశాను. నేను రంగారెడ్డి జిల్లా Amangal మండలం చింతలపల్లి గ్రామంలో ఈనాడు గ్రామ సర్పంచ్ ఎన్నికలలో సర్పంచ్గా సర్పంచ్గా చింతలపల్లి గ్రామానికి సేవ చేయడం కోసం మీ ముందుకు వస్తున్నాను. చింతలపల్లి గ్రామ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించే అవకాశం ఇస్తే మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ గ్రామ మన గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తానని చెప్పేసి గ్రామం ప్రజలందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా శ్రీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి ఆశీర్వాదంతో చింతలపల్లి గ్రామ గ్రామంలో అభివృద్ధి పనులు, సేవా కార్యక్రమాలు చేయడం కోసం నేను మీ ముందుకు వస్తా ఉన్నాను. రేపు నన్ను గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారి యొక్క సహకారంతో, ఎమ్మెల్యే కసిరెడ్డి గారి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి సహకారంతో గ్రామ అభివృద్ధిని చేసి చూపిస్తానని చెప్పేసి ప్రజలందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రభుత్వాల మీద ఆధారపడకుండా నేను ఒక చదువుకున్న వ్యక్తిగా చింతలపల్లి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను నేను తిరిగి గ్రామమంతా తిరిగి చింతలపల్లిలో ఉన్నటువంటి సమస్యలను, ప్రజల సమస్యలను నా గ్రామ పెద్దలందరి సమక్షంలో చర్చించి వారి యొక్క ప్రధానమైనటువంటి సమస్యలను తీసుకొని వాటిని పరిష్కారం చేస్తానని చెప్పేసి గ్రామ ప్రజలకు తెలియజేస్తూ, నేను ఉత్తమ మాటలు చెప్పకుండా ఆ నేను చేసేటటువంటి ప్రోగ్రామ్స్ ఏవైతున్నాయో, కార్యక్రమాలు ఏవైతుంటాయో చింతలపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా ఒక యాభై రూపాయల బాండ్ పేపర్ మీద నేను టైప్ చేసి, అదేవిధంగా యాభై రూపాయల బాండ్ పేపర్ రాసి నేను గ్రామ ప్రజలందరికీ అందజేస్తూ ఉన్నాను. ఒక పన్నెండు అంశాలతోటి నేను చింతలపల్లి గ్రామంలో సర్పంచ్గా పోటీ చేయడం కోసం వచ్చాను. నేను సర్పంచ్ని అయిన తర్వాత నేను ఎలాంటి సేవలు చేస్తాననేటువంటి ఒక అంశాలు ఏమైతున్నాయో ఒక పన్నెండు అంశాలతోటి నేను చింతలపల్లి గ్రామ ప్రజల ముందరికి రావడం జరిగింది. అందులో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, చింతలపల్లి గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించే అవకాశం ఇస్తే రేపు రెండు వేల ముప్పై తర్వాత వచ్చేటటువంటి ఏవైనా ఎన్నికలు, గ్రామ గ్రామంలో వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నేను కానీ నా భార్య కానీ వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ పోటీ చేయకుండా గ్రామంలో ఉన్నటువంటి యువతకు అవకాశం ఇస్తానని చెప్పేసి మీ మీడియా ద్వారా నేను మా చింతలపల్లి గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. అదే ప్రధానమైనటువంటి ఇంకొక అంశం, నా పదవీ కాలం ముగిసే వరకు చింతలపల్లి గ్రామంలో విద్యార్థుల కోసం హోంవర్క్ చేయడం కోసం, హోంవర్క్ చేయించడం కోసం లేదా ఇతర సమాచారం కోసం కానీ ట్యూషన్ పాయింట్ ఏర్పాటు చేసి విద్యార్థులకు సహకారం అందించి చదువు చెప్పిస్తానని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ట్యూషన్ పాయింట్కి నేను ఉమేష్ చంద్ర అనేటటువంటి ఒక పేరు నామకరణం చేసుకొని ఉమేష్ చంద్ర గారి పేరు మీద ఈ ట్యూషన్ పాయింట్ నడిపించి నడిపిస్తానని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా గ్రామంలో జ్ఞానం కోసం పూలే అంబేద్కర్ విజ్ఞాన కేంద్రం లైబ్రరీని ఏర్పాటు చేసి పిల్లలకు పై చదువుల కోసం వాళ్ళకి ఎంకరేజ్ చేస్తానని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. విద్యార్థుల పై చదువుల కోసం హైదరాబాద్ వెళ్ళినా, మీరు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా నాకున్నటువంటి జ్ఞాన పరికరంతో నాకున్నటువంటి ఫ్రెండ్స్ సర్కిల్లో అందరికీ సహకారం చేస్తూ వాళ్ళకి హాస్టల్ సీట్లు కానీ కాలేజ్ అడ్మిషన్లు కానీ ఏం ప్రాబ్లం ఉన్నా వాళ్ళకి నేను కొంత సహకారం అందించి నా ఇన్ఫ్లుయెన్స్ వాడి వాళ్ళకి హెల్ప్ చేస్తానని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి మా చింతలపల్లి గ్రామంలో మా నానమ్మలు కానీ, అమ్మమ్మలు కానీ, పెద్దమ్మలు కానీ, చిన్నమ్మలు కానీ ఎవరైనా చింతలపల్లి గ్రామంలో ఏ వ్యక్తికైనా అనారోగ్యంతో బాధపడుతూ లేదా హాస్పిటల్కి వెళ్ళేటటువంటి పరిస్థితి ఏమన్నా వాళ్ళకు ఇబ్బందిగా ఉంటే ఈ చింతలపల్లి గ్రామానికే ఆరోగ్యం కోసం ఒక వెహికల్ అరేంజ్ చేసి మినీ అంబులెన్స్ను చింతలపల్లి గ్రామ పంచాయతీకి అప్పచెప్పి చింతలపల్లి గ్రామం తరపున చింతలపల్లి గ్రామం నుండి ఆమన్గల్ మండలంలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించడం కోసం, చూపించుకొని ఇంటికాడ దింపే వరకు మా వెహికల్ మీ ఎమ్మడుండి మీకు ఆరోగ్య సమస్యలు సాల్వ్ చేయడం కోసం మా మినీ అంబులెన్స్ మీతో ఉంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. చింతలపల్లి గ్రామంలో రేపు వయసు వచ్చినటువంటి నా చెల్లెకి కానీ నా బిడ్డకు కానీ చింతలపల్లి గ్రామంలో ఎవరికైనా వివాహం జరిగినప్పుడు వారికి వివాహ కానుకగా నేను పదివేల రూపాయలని వాళ్ళకి అందజేస్తానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అకాల మరణం ఏది జరిగినా ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి ఒక ఐదు వేల రూపాయలతో వారికి అందిస్తానని నేను తెలియజేస్తా ఉన్నాను. ఏ మహిళ అయినా చింతలపల్లి గ్రామంలో మహిళ ఎవరైనా ప్రసూతి అయినప్పుడు మగబిడ్డ పుట్టినా ఆడబిడ్డ పుట్టినా వారికి బాలంత కిట్టు వారికి సహకారంగా నేను మూడు వేల రూపాయలు అందజేస్తానని తెలియజేస్తా ఉన్నాను. గ్రామ ప్రజలందరి కోసం ఇప్పటికీ గ్రామ ప్రజలందరి కోసం ఇప్పటికీ నేను దాదాపుగా ఇక్కడ ఆధార్ మీ సేవ సెంటర్ ఏర్పాటు చేయించి మీ సేవ ద్వారా వాళ్ళకి ఇప్పటికి దాదాపు రెండు వందల రెండు వందల ఆధార్లు నేను కరెక్షన్ చేయడం జరిగింది. కరెక్షన్లో భాగంగా మొబైల్ నెంబర్ లింక్ కానీ, తంబు పెట్టడం కానీ, దాంట్లో ఉన్నటువంటి అడ్రస్ చేంజ్ చేయించడం కానీ ఇవన్నీ కూడా చింతలపల్లి గ్రామంలో అందరికీ నేను అందించడం జరిగింది. దాంట్లో దాదాపు మేము రెండు వందల ఆధార్ సవరణలు చేయడం జరిగింది.
నిరుద్యోగ యువతీ యువకులు ఎవరైనా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి ఉద్యోగాల కోసం ఇబ్బంది పడి ఇక్కడ బాజార్లో కానీ టైంపాస్గా కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎవరు యువకులు ఎవరు టైంపాస్గా రోడ్డు మీద కూర్చోకుండా ఇక్కడ మీకు ఎవరు బాజార్లలో డిగ్రీ కంప్లీట్ చేసిన విద్యార్థులు కానీ ఇంటర్ కంప్లీట్ చేసిన విద్యార్థులు ఎవరైనా సరే చదువు కంప్లీట్ అయిన వాళ్ళు ఎవరు కూడా ఖాళీగా ఉండకుండా వాళ్ళకి ఇతర కంపెనీలలో ఎన్ఆర్ఐ సంస్థలతో నేను మాట్లాడి మీకు ఉద్యోగాలు ఇప్పిస్తానని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ చింతలపల్లి గ్రామంలో ప్రధానమైనటువంటి సమస్య మంద జంగయ్య, బాలజంగయ్య గారి ఇంటి మధ్యలో ఉన్నటువంటి ట్రాన్స్ఫారం ఏదైతుందో ఆ ట్రాన్స్ఫారాన్ని నాకు పదవి సర్పంచ్ పదవిని మీరు ఇస్తే గనక, ఈ గ్రామంలో మీరు సర్పంచ్గా నన్ను గెలిపిస్తే గనక నా సర్పంచ్ పదవి కాలం ఒక సంవత్సర కాలం ముయ్యక ముందుకే నేను ఆ ట్రాన్స్ఫారాన్ని అక్కడి నుంచి షిఫ్ట్ చేయించి అక్కడ ఉన్నటువంటి పది కుటుంబాలకు దాదాపు యాభై మంది ప్రాణ రక్షణకు నేను సహకారం చేస్తానని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అక్కడ ఆ ట్రాన్స్ఫారం ఉండడం వల్ల వర్షాకాలంలో అక్కడ ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో ఆ ఇళ్ళలో అందరూ కూడా వాళ్ళు చాలా వరకు భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి వాళ్ళకి ఆ ట్రాన్స్ఫారాన్ని షిఫ్ట్ చేయించి నేను సంవత్సర కాలంలో ఆ ఆ ట్రాన్స్ఫారాన్ని షిఫ్ట్ చేయించకపోతే ఈ బాండ్ పేపర్ ప్రకారం ఆ యొక్క పదవికి నేను రాజీనామా చేస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా మా వార్డు మెంబర్లు అందరి సమక్షంలో, గ్రామ పెద్దలందరి సమక్షంలో ఈ మీడియా ద్వారా నేను చింతలపల్లి గ్రామ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మేము వార్డు నెంబర్ సెలెక్ట్ చేసుకున్న దాంట్లో ఒకరు వచ్చేసి ఫస్ట్ వార్డు మెంబర్లో మహిళా సంఘం గ్రామ అధ్యక్షురాలు సునీత గారిని మేము తీసుకోవడం జరిగింది. రెండవ వార్డు నెంబర్ భగవాన్ రెడ్డి గారిని మేము తీసుకోవడం జరిగింది. మూడవ వార్డు నెంబర్ మక్తాల జంగమ్మ గారిని మేము తీసుకోవడం జరిగింది. నాలుగవ వార్డు నెంబర్ కొప్పు బాలయ్య గారు మాజీ అంబేద్కర్ సంఘం అధ్యక్షుల వారిని మేము నాలుగో వార్డుకు తీసుకోవడం జరిగింది. ఐదో వార్డు కొప్పు యాదయ్య గారిని మేము తీసుకోవడం జరిగింది. ఆరో వార్డులో కొప్పు రాజు గారిని మేము తీసుకోవడం జరిగింది. ఏడో వార్డులో వచ్చేసి ఎస్సీ మహిళ ఈ మానస గారు డిగ్రీ చదువుతున్నారు అమ్మాయి, రాజకీయాల్లో నేను సేవ చేస్తాను గ్రామానికి అని చెప్పేసి మన ముందుకు రావడం జరిగింది. ఆ అమ్మాయి డిగ్రీ బీఏ కోర్సులో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతోంది. కాబట్టి ఇలాంటి చదువుకున్న యువకులు ముందుకు వచ్చినప్పుడు గ్రామ ప్రజలు అవకాశం ఇస్తే చదువుకున్న జ్ఞానాన్ని ఈ గ్రామం పైన రుద్ది ఈ చదువుకున్న యువకులుగా మీ గ్రామ గ్రామానికి సేవ చేయడం కోసం ఒక అమ్మాయిని మా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మేము తీసుకొచ్చి ఈ గ్రామానికి సేవ చేయించడం కోసం ఈ గ్రామం ప్రజలందరి ముందుకు అమ్మాయిని తీసుకురావడం జరిగింది. ఆ అమ్మాయి కూడా సేవ చేస్తానని చెప్పి రావడం జరిగింది. గ్రామ ప్రజలందరూ కూడా ఆ ఏడో వార్డు ఉన్నటువంటి గ్రామస్తులు అమ్మాయికి సహకరించి ఆశీర్వదిస్తే తను డెవలప్మెంట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి గ్రామ ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. మేము ఎనిమిదో వార్డులో కొప్పు జయమ్మ వెంకటయ్య గారిని తీసుకురావడం జరిగింది. ఇక్కడ వెంకటయ్య గారు వచ్చి ఈ చింతలపల్లి గ్రామానికి సేవ చేయడం కోసం రెండుసార్లు వా వార్డు మెంబర్గా ఓటమి పాలన కావడం జరిగింది. అయినప్పటికీ కూడా తను ప్రజాసేవలో భాగంగా ఎంఆర్పిఎస్ ఆమన్గల్ మండల అధ్యక్షునిగా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం ఈ గ్రామంలో మాదిగ కుల సంఘం అధ్యక్షుడిగా తను ఈ గ్రామంలో మాదిగ కుల సంఘానికి గ్రామంలో రకరకాల కార్యక్రమాలకు తను సేవ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అక్కడ తనను పెట్టడం కోసం రిజర్వేషన్ అనుకూలంగా లేదు కాబట్టి ఎస్సీ ఉమెన్ ఆ వార్డులో రిజర్వేషన్ రావడం జరిగింది. కాబట్టి కొప్పు జయమ్మ వెంకటయ్య గారిని మేము అక్కడ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ వార్డు మెంబర్లందరి సమక్షంలో మేమందరం కలిసి మా కృషితో ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి గ్రామానికి సంబంధించినటువంటి ఏదైతే ఫండింగ్ ఉంటుందో మా ఎమ్మెల్యే గారి ద్వారా మా ఎమ్మెల్యే గారి ద్వారా కాంగ్రెస్ పార్టీ ద్వారా పెద్దలందరి ఆశీర్వాదంతో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం కోసం మేమందరం కూడా మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ పెద్ద మనసుతో మా చిన్నలను ఆశీర్వదిస్తే ఈ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే వరకు నేను ఖచ్చితంగా ఈ గ్రామానికి సేవ చేస్తానని చెప్పేసి మీ మీడియా ద్వారా మా చింతలపల్లి గ్రామ ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ మేనిఫెస్టో బాండ్ ఏదైతుందో నేను ప్రతి ఇంటికి ఈ బాండ్ను పంపించడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఏ రోజైనా ఇందులో ఉన్నటువంటి వర్క్స్ నేను చేయకపోతే కనుక, ఇక్కడ నేను ఇంప్లిమెంట్ చేయలేకపోతే కనుక ఈ బాండ్ తీసుకొని మీరు నా దగ్గరకు వచ్చి ఈ గ్రామ మధ్యలో నన్ను నిలదీ తీసే హక్కు మీకుందని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను.
నాయకత్వం, శ్రీశైలం నాయకత్వం.